హలో అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi Bhakti Bhojanam. ఈరోజు నేను మటన్ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. మటన్ కర్రీ అన్నంలో కానీ చపాతీలో కానీ పూరీలకు లేదా ముద్దగారల్లో తిన్నా కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ మటన్ గ్రేవీ కర్రీని ట్రై చేయండి, అందరూ కూడా ఇష్టంగా తింటారు. రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఒక గిన్నె పెట్టుకొని గిన్నె బాగా వేడెక్కిన తర్వాత 3 పావుల నూనె పోసుకుంటున్నాను. నూనె బాగా వేడైన తర్వాత 5 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ వేసుకోవాలి కట్ చేసి. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ గోలనివ్వాలి. ఇప్పుడు నేను ఒక స్పూన్ సన్నుప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేయడం వల్ల ఉల్లిగడ్డలు తొందరగా మగ్గుతాయి. తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకుంటున్నా. ఇప్పుడు గరం మసాలా వేసుకుంటున్నా. 2 స్పూన్ల ఫ్రెష్ అల్లం తీసుకున్నాను. కూర అడగంటకుండా ఉండడం కోసం అల్లంలో కొంచెం వాటర్ కలిపి పోపులో వేసుకోవాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి. పసుపు వేసుకుంటున్నా. ఆయిల్ పైకి తేలేంత వరకు మంట సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు నేను మటన్ వేసుకుంటున్నా. మసాలాలు పట్టే విధంగా మటన్ని చక్కగా కలుపుకోవాలి. మూత పెట్టి సిమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. గిన్నె మీద ఒక పళ్ళెం పెట్టుకొని అందులో ఒక గ్లాసు వాటర్ పోసి మంట సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చక్కగా కలుపుకోవాలి. వేరొక పొయ్యి మీద ఒక పెద్ద గ్లాసు వాటర్ తీసుకొని బాగా మసలేంత వరకు కాగబెట్టుకోవాలి. వేడి వాటర్ని ఈ కూర లోపల పోయాలి, చల్లని నీళ్ళు పోయకూడదు.
2 స్పూన్ల ధనియాల పొడి వేసుకుంటున్నా. 1 స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి వేస్తే కూర చిక్కగా అవుతుంది. మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. కాలుతూ ఉంది, అందుకని ముక్కని చల్లటి వాటర్లో వేసి ఇలా చేతితో లాగి చూస్తే తెలుస్తుంది ఉడికిందా లేదా అనేసి. మటన్ ముక్క చక్కగా ఉడికింది. ఇప్పుడు మీ రుచికి సరిపోయేంత కారం వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నా. 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. తర్వాత కొత్తిమీర వేసుకుంటున్నా. కూర చిక్క పడేంత వరకు ఉడకనివ్వాలి. కూర దగ్గర పడింది, చాలా చక్కగా ఉడికింది. చూడడానికి కూడా కలర్ చాలా బాగుంది. ఇప్పుడు మసాలా వేసుకుంటున్నా. చాలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో రెస్టారెంట్ రుచి వచ్చే విధంగా మటన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి నా వీడియోను షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.